వరలక్ష్మీ వ్రతం చేయాలనుకుంటే కొన్ని విషయాలు తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతం ఎంత ఆడంబరంగా చేశామనేది కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో చేశామనేదే ముఖ్యం. శ్రావణంలో పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం లక్ష్మీ వ్రతం చేస్తారు. వీలు కాని వారు ఏ వారమైనా చేసుకోవచ్చు. కలిసం పెట్టుకునేవారు ఉంటారు, పటం ముందు చేసుకునేవారు ఉంటారు. ఎలా అయినా చేసుకోవచ్చు. ఇల్లు శుభ్రం చేసుకొని వాకిటిలో ముగ్గు పెట్టుకొని అమ్మవారి పీఠంపై పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పీఠం ముందు బియ్యపిండితో ముగ్గు వేసి పీఠంపై పసుపు వస్త్రం కానీ ఎరుపు వస్త్రం కానీ పరుచుకోవాలి. వస్త్రంపై బియ్యం పోసి పటం పెట్టుకోవాలి. పూలతో అలంకరణ చేసుకోవాలి. దీపపు ప్రమిదలను అలంకరించుకోవాలి. ఎర్ర ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. వరలక్ష్మి వ్రత విధానం. మొదటగా వినాయక ప్రార్థన. ఒక తమలపాకులో పసుపు ముద్దను తీసుకుని వినాయకునిగా మలుచుకొని ఆ గణపతిని ఈ విధముగా ధ్యానిద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. తర్వాత తదుపరి ఆచమనం. కుడి చేత్తో ఉద్దరిణితో నీళ్లు తీసుకొని మొదటగా చెయ్యి కడుక్కొని ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ 3 సార్లు నీటిని తీసుకోవాలి. తదుపరి నాలుగవసారి నీళ్లు తీసుకొని కిందకి వదిలేసేయాలి. ఇప్పుడు మనం సంకల్పం చేసుకుందాం. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధీ నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే ఏకాదశీ తిథౌ ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమత్యాః. ఎవరి గోత్రనామాలను వారు చెప్పుకోవాలి. ఎవరి పేర్లను కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి వారందరి పేర్లను కూడా చెప్పుకోవచ్చు. గోత్రవాత్యాః సభర్తృకాయాః అస్మాకం సకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫల వ్యాప్త్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిశ్య శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని పంచపాత్ర తీసుకొని, అంటే ఒక గ్లాసు కానీ ఒక రాగి చెంబు కానీ తీసుకొని గంధము కుంకుమ బొట్టు పెట్టి నీటిలో గంధము పుష్పములు అక్షంతలు వేసి కుడి చేతిని కలశముపై మూసి కలిశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపో వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అగైశ్చ సహితాన్ సర్వే కలశాంబు సమాశ్రితాః ఆయాంతు శ్రీవరలక్ష్మీ పూజార్థం దురితక్షయకారకాః. గంగే చ యమునే చ చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలిస్మిన్ సన్నిధిం కురు ఏవం కలశ పూజాః అని పఠించి ఆ నీటిని దేవునిపై, పూజాద్రవ్యాలపై, తమపై అంతటా చల్లవలెను. వరలక్ష్మీ పూజా ప్రారంభము. ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవీ సుప్రీత భవ సర్వదా క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవమే గేహే సురాసుర నమస్కృతే శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహనం. సర్వమంగళ మాంగళ్యే విష్ణువక్షస్థలాలయై ఆవాహయామి దేవీ త్వాం సుప్రీత భవ సర్వదా శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః ఆవాహయామి అంటూ అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. అంటే అమ్మ మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించమ్మా అని వేడుకోవాలన్నమాట. సింహాసనం. సూర్యాయుతాని భస్ఫూర్తే స్ఫురద్రత్న విభూషితం సింహాసనమిదం దేవీ స్థియతాం సురపూజితే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. మనం అమ్మవారికి ఏర్పాటు చేసుకున్నటువంటి పీఠం ఏదైతే ఉందో దాన్ని చేతితో తాకాలి. అమ్మవారిని ఆహ్వానిస్తూ ఇక్కడ కూర్చోమ్మా నువ్వు అని చెప్పి ప్రేమగా కూర్చోబెట్టాలి. అర్ఘ్యం. శుద్ధోదకం చ పాత్రస్థం గంధపుష్పాదిమిశ్రితం అర్ఘ్యం దాస్యామి తే దేవీ గృహాణసురపూజితే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారికి మంచి నీటిని చూపించాలి. అంటే బంధువులు ఇంటికి వచ్చినప్పుడు మనం మంచి నీళ్ళు ఇస్తాం కదండి, అలా. పాద్యం.
సువాసిత జలం రమ్యం సర్వతీర్థ సముద్భవం పాద్యం గృహాణ దేవత్వం సర్వదేవ నమస్కృతే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. పాద్యం సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర కొంత నీటిని వదలాలి. ఆచమనీయం. సువర్ణ కలశానీతం చందనాగరు సంయుతం గృహాణాచమనం దేవి మయా దత్తం శుభప్రదే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొంత నీటిని పువ్వుతో తీసుకొని అమ్మవారి మీద చల్లాలి. పంచామృత స్నానం. పయోదధి కృతోపేతం శర్కరామధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. పంచామృత స్నానం సమర్పయామి. అమ్మవారికి విగ్రహం గనక చిన్నది ఉంటే, మీ దగ్గర ప్రతిమ గనక ఉన్నట్లయితే పంచామృతాలతో స్నానం చేయించాలి. పంచామృతాలు అంటే పంచదార, ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె కలిపి అమ్మవారికి అభిషేకం వస్తూ అంటూ చేసుకోవాలి. శుద్ధోదక స్నానం. గంగాజలం మయానీతం మహాదేవ స్థిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ విదుసోదరి శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. కొంచెం నీటిని అమ్మవారి మీద చల్లాలి. వస్త్రం. సురార్చితాంగ్రి యుగళే దుకూల వసనప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి గృహాణ హరివల్లభే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. కొంత దూదిని తీసుకొని అమ్మవారికి వస్త్రాన్ని తయారు చేసి అమ్మవారి మెడలో వేయాలి. ఆభరణం. కేయూర కంకణే దివ్యే హార నూపురమేకలాః విభూషణాన్యమూల్యాని గృహాణ ఋషిపూజితే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. ఆభరణాని సమర్పయామి. మనకున్నటువంటి బంగారు ఆభరణాలు ఏవైనా ఉంటే వాటిని అమ్మవారికి చక్కగా అలంకరణగా చేసి పెట్టాలి. ఉపవీతం తప్తహేమకృతం సూత్రం ముక్తాదామ విభూషితం ఉపవీతమిదం దేవి గృహాణాత్వం శుభప్రదే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. ఉపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతంగా ఆ దూదితో తయారు చేసినటువంటి వస్త్రాన్ని పక్కగా వదలాలి.
అమ్మవారి మీద గంధం. కర్పూరాగరు కస్తూరి రోచనాది విరన్వితం గంధం దాస్యామ్యహం దేవి ప్రీత్యర్థం ప్రతిగుహ్యతాం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. గంధం సమర్పయామి. అమ్మవారికి గంధాన్ని చిలకరించాలి. అక్షంతలు. అక్షతాన్ ధవళాన్ దేవి శాలీయాన్ తండులాన్ శుభాన్ హరిద్రా కుంకుమే పేతాన్ గృహ్యతామబ్ధిపుత్రికే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. అక్షతాన్ సమర్పయామి. కొద్ది అక్షంతలు తీసుకొని అమ్మవారి మీద చల్లాలి. పుష్పం. మల్లికా జాజి కుసుమైశ్చంపకైర్వకులైస్తదా శతపత్రైశ్చరైః పూజయామి హరిప్రియే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. పుష్పై పూజయామి. కొన్ని పుష్పాలు తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర వదలండి. ఇప్పుడు అమ్మవారు అంటే వరలక్ష్మి అమ్మవారికి అంగాంగం పూజ, అదాంగ పూజ అంటారు. పూలు అక్షింతలు చేతిలోకి తీసుకొని చంచలాయై నమః పాదౌ పూజయామి అంటే ఆపాదమస్తకం, పాదం నుంచి తల వరకు కూడా అమ్మవారిని పూజిస్తున్నామన్నమాట. చంచలాయై నమః పాదౌ పూజయామి. చపలాయై నమః జానుని పూజయామి. పీతాంబరాయై నమః ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం కంబుకంఠై నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః ముఖం పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాయై నమః శిరః పూజయామి. ఓం శ్రీవరలక్ష్మీయై నమః సర్వాంగాని పూజాం సమర్పయామి. శతనామావళి, శ్రీ వరలక్ష్మీ అష్టోత్తర శతనామావళి కుంకుమతోనూ పూలతోనూ అక్షింతలతోనూ కూడా చేసుకోవచ్చు. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః.
ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం రమాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీపాయ నమః. ఓం తుష్టయే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖీయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనిన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకత్రే నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంత్యై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్రే నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం త్రైణసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేశగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః.
ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణు వక్షస్థలస్థితాయై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ధూపం దశాంగం గుగ్గులోపేతం సుగంధిం సుమనోహరం ధూపం దాస్యామి తే దేవి వరలక్ష్మీ గృహాణతం. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ధూపమాగ్రం సమర్పయామి. ధూపం దర్శయామి. కొన్ని అగరత్తులు వెలిగించి అమ్మవారికి చూపించాలి. దీపం వృతాక్తవర్తి సమాయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యామి తే దేవి గృహాణ ముదితా భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. అమ్మవారికి దీపం వెలిగించిన దీపాన్ని చూపించి ఆచమనం నీళ్లు వదలాలి. నైవేద్యం నైవేద్యం షడ్రసోపేతం దధి మధ్వాజ్య సంయుతం నానాభక్ష్య ఫలోపేతం గృహాణ హరివల్లభే శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. నైవేద్యం సమర్పయామి. వండిన పదార్థాలన్నిటినీ పెట్టి అమ్మవారికి నివేదన చెయ్యాలి. పానీయం ఘనసార సుగంధేన మిశ్రితం పుష్పవాసితం పానీయం గృహ్యాతాం దేవి ఈ శీతలం సుమనోహరం. శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. పానీయం సమర్పయామి. కొద్ది నీటిని అక్కడ అమ్మవారికి ప్రసాదంగా పెట్టాలి. తాంబూలం పూగీఫల సమాయుక్తం నాగవల్లి దళైర్యుతం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగుహ్యతాం. శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. తాంబూలం సమర్పయామి. అమ్మవారికి ఆకు ఒక్క తాంబూలము ఖర్జూరంతో పసుపు కొమ్ములతో తాంబూలం ఇవ్వాలి. నీరాజనం నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం విష్ణువల్లభే. శ్రీవరలక్ష్మీ దేవతాయై నమః. నీరాజనం సమర్పయామి. అమ్మవారికి హారతి ఇవ్వాలి. మంత్రపుష్పం పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా. పూలు పట్టుకొని అమ్మవారికి శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః మంత్రపుష్పం సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర పూలను విడవాలి.
ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగధారిణి. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ప్రదక్షిణం సమర్పయామి. అమ్మవారి పాదాల దగ్గర అక్షంతలను విడవాలి. నమస్కారం. నమస్తే లోక్యజననీ నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమో నమః. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నమస్కారాన్ సమర్పయామి. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి, రెండు చేతులను జోడించి. ఇప్పుడు తోరణ పూజ అండి. 9 పోగులు దారాన్ని తీసుకొని పూలు పత్రి కట్టి, పసుపు రాసి పూలు పత్రి కట్టి తోరం తయారు చేసుకోవాలి. ఆ తోరానికి మనం ఎలా పూజ చేసుకోవాలో చూద్దాం. తోర పూజ. తోరమును అమ్మవారి వద్ద ఉంచి అక్షింతలతో ఈ క్రింది విధంగా పూజించుకోవాలి. కమలాలయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః షష్టమ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. శ్రీవరలక్ష్మీయై నమః నవమ గ్రంథిం పూజయామి. నా 9 పోగులకు 9 మంత్రాలతో అమ్మవారిని అక్షంతులు పూలు వేస్తూ ఈ తోరణానికి పూజ జరిపాం కదండి. అమ్మవారికి పూజ చేసినటువంటి ఈ తోరణాన్ని అమ్మవారికి ఒకటి సమర్పించి మనము ఒకటి తీసుకోవాలి. అది కట్టుకునేటప్పుడు చదవలసినటువంటి స్తోత్రం. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధిం చ మమ సౌభాగ్యం దేహి మే రమే. ఆ శ్లోకం చదువుకుంటూ మనం పూజ చేసినటువంటి ఆ తోరణాన్ని కట్టుకోవాలి. తోరాన్ని వాయనం ఇచ్చేటప్పుడు అమ్మవారికి పూజ పూర్తి అయిన తర్వాత వాయనం ఇస్తాం కదండి, ఆ శ్లోకం చదువుకోవాల్సిన శ్లోకాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను. ఏవం సంపూజ్య కళ్యాణిం వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదశాపూపం వాయనం ఇద్విజాతయే ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారకోబాభ్యాం ఇందిరాయై నమో నమః.
ఈ విధంగా వాయనం ఇచ్చుకున్న తర్వాత పూజ పూర్తి అయినదండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రత కథ ప్రారంభం. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతుడిట్లు చెప్పుచున్నాడు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఒకదానిని శివుడు పార్వతికి తెలియజెప్పెను. లోకోపకారమునకై దానిని మీకు వివరముగా వివరిస్తాను, శ్రద్ధగా వినవలసింది అన్నాడు. పూర్వము శివుడు ఒకనాడు తన భస్మసింహాసనముపై కూర్చొని ఉండగా ఇంద్రాది ఇతర దిక్పాలకులు నారద మహర్షి స్తుతి స్తోత్రములతో పరమేశ్వరుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వసౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతమునొక దానిని ఆనతీయవలసింది అని అడిగిందట. అందుక త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలను ఉద్ధరించు వ్రతం ఒకటున్నది. అదే వరలక్ష్మీ వ్రతం. దాని విధి విధానం వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందు వచ్చు శుక్రవారం నాడు ఈ వ్రతమును చేయవలెనని పరమేశ్వరుడు పార్వతికి చెప్పెను. పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మీ వ్రతమునకు అధిదేవతగా ఎవరిని చేసిరి? ఈ వ్రతమును చేయవలసిన విధానమును తెలియచెప్పమని పార్వతి అడిగింది. కాత్యాయని, ఈ వరలక్ష్మీ వ్రతమును వివరముగా చెప్తాను, భక్తి శ్రద్ధలతో విను. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనబడు ఒక పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణము బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనబడు ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె మిగుల సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవములు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలమున నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని ప్రాతకాల గృహకృత్యాలను పూర్తి చేసుకొని అత్తమామలను సేవించుకొని మితముగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది. వరలక్ష్మీ వ్రతానికి ఆదిదేవత అయినటువంటి ఆ వరలక్ష్మీదేవి ఒకనాడు రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహము కలుగుదానను. ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చు శుక్రవారం నాడు నన్ను పూజించుము. నీవు కోరిన వరాలను కానుకలను ఇచ్చేదనని చెప్పి అంతరార్థమయ్యను. చారుమతి అత్యంత ఆనందమును పొంది, హే జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా అయ్యెదరు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతము వలన నీ పాదదర్శనము నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజెప్పింది. వారు మిక్కిలి ఆనందించిన వారై చారుమతిని వరలక్ష్మీ వ్రతమును చేసుకోవలసిందని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రాబోయేటటువంటి శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. శ్రావణ శుక్రవారం రోజున చారుమతి గ్రామంలోని స్త్రీలు ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి పట్టు వస్త్రాలను ధరించి అందరూ కూడా చారుమతి గృహానికి చేరుకున్నారు. ఆమె గృహంలో మండపం ఏర్పరిచి ఆ మండపంపై బియ్యం పోసి పంచ పల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి ఈ ఐదుని మొదలగు పల్లవములచే కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు. సాధ్యమైన వారు స్వర్ణ రజిత తామ్ర మృణ్మయ మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చు. ఈ పూజలో అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్య భోజ్యాలను నివేదించారు. 9 పోగుల తోరణములను కూడా చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణా నమస్కారాలు చేశారు. మొదట ప్రదక్షిణ చేయగానే కాళ్లకు అందియలు గల్లు గల్లు మని మోరుగుతున్నాయి. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచిత కంకణాలు గాయమానమయ్యాయి. మూడవ ప్రదక్షిణ చేయగా అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. చారుమతి యొక్క వరలక్ష్మీ వ్రతం ఫలితంగా ఇతర స్త్రీల యొక్క ఇళ్ళు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజ తురగ రథ వాహనములు వచ్చి వారిని ఇళ్లకు తీసుకుని వెళ్ళాయి. వారంతా మార్గమధ్యంలో చారుమతిని మిక్కిలిగా పొగుడుతూ ఆమెకు వరలక్ష్మి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మి వ్రతంతో తామందరినీ మహద్భాగ్యవంతుల్ని చేసిందని పొగిడిరి. వారంతా ప్రతి సంవత్సరము కూడా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి అనంతరం ముక్తిని పొందారు. మునులారా, మహర్షులారా, ముముక్షులారా, శివుడు పార్వతికి ఉపదేశించినటువంటి వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తరముగా మీకు వివరించానన్నాడు సూత మహర్షి. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చేసినప్పుడు చూసిన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శుభం భూయాత్. తదుపరి మహాలక్ష్మి అష్టకం కానీ, అష్టలక్ష్మి స్తోత్రం కానీ, లలితా సహస్రనామాలు కానీ చదువుకోవచ్చు. వరలక్ష్మీ పూజా విధానము పూర్తి అయినది. శుభం భూయాత్.
శ్రావణ మాసపు వరలక్ష్మి అమ్మవారి పూజా విధానంపై ఈ వీడియోను చేశాం. మొదటిసారిగా మీరు మా వీడియోను చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.